మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధి మల్లంపేట రహదారిపై స్థానికుల ధర్నా. మల్లంపేట నక్ష ప్రకారం పాత హైదరాబాద్ రహదారిని తక్షణమే ఓపెన్ చేయాలని ధర్నా చేశారు. నిన్న ప్రణీత్ ఆంటిలియా ప్రహారీ గోడను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించిన దీంతో నిన్న తమ ప్రహారీ గోడ తొలగింపు అన్యాయమని, తమకు న్యాయం చేయాలని ప్రణీత్ యాంటిలియా వాసులు ధర్నా చేయగా తొలగించిన ప్రహారీ గోడ స్థానంలో రేకులు ఏర్పాటు చేసి మరల రాకపోకలకు ఆటంకం కలిగించారని, ఇప్పటికైనా మా మల్లంపేట రహదారి ట్రాఫిక్ సమస్య పరిష్కరించాలని ధర్నా చేసిన మల్లంపేట వాసులు.
ఓల్డ్ హైదరాబాద్ రోడ్డుని ఓపెన్ చేయాలి. మల్లంపేట బాచుపల్లి నక్షలో ఉన్న రోడ్డు వెంటనే ఓపెన్ చేయాలి. మల్లంపేట బాచుపల్లి విలేజ్ మ్యాప్ లో ఉన్న రోడ్డు వెంటనే ఓపెన్ చేయాలి.
కమ్యూనిటీ కాదు. ఇంకొకటి, మీరు ట్రైబల్ ఏరియా అనేది మమ్మల్ని అంటారు. మేము ట్రైబల్ ఏరియాలో పుట్టలే, మేము ఉన్నది మా తాత ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నాం. మళ్ళీ అంటారు మీరు మాస్ పబ్లిక్. ఈ గ్రామం చిన్నగా ఉండే, ఇక్కడ ఇంత పెద్ద ఎగ్జిట్ వచ్చింది. ఎగ్జిట్ వచ్చిన తర్వాత గ్రామం గ్రామం పెద్దగా అయింది. పెద్దగా అయిన తర్వాత మరి రోడ్లు అందరికీ అదనంగా కావాల్సిందిగా.
వెంటనే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి. ఇక్కడనే ఏడో నంబర్ కాలంలో ఉన్న చూడండి, ప్రణీత్ ఆంటీల గేట్ వెంటనే ఓపెన్ చేయాలి. పేద ప్రజలు పోయే దారిని అడ్డుకోవద్దు ప్రణీత్ ఆంటేలియా.
మా చెలక ఉండే మాదే భూమి, అక్కడ పొలాలు అవన్నీ మాయే. అందులో నుంచి అక్కడికి వెళ్తే చాలా షార్ట్ కట్ రోడ్లే వెళ్ళదు. అది కొత్తగా పెట్టట్లేదు, పాత రోడ్డు అదంతా. అది హండ్రెడ్ ఫీట్ రోడ్ చేసేస్తే బాగా బాగుంటుందని చెప్పేసి మేము కొట్ట మేమైతే ఊర్లోకి వెళ్ళి మాత్రము ఈ రోడ్డు మాత్రం వదలము. లేదనుకుంటే అక్కడ రోడ్డు తీసిన తర్వాత ఇక్కడికి వెళ్ళి రోడ్డు వదులుతాం, లేకపోతే లేదు. లేకపోతే మేము అక్కడ బంద్ చేద్దామని అనుకుంటున్నాం ఇక్కడ మా ఊర్లో. అందుకోసం అదే మాకు తొందరగా ఆ రోడ్డు ఓపెన్ చేయాలని చెప్పేసి కోరుతారు. రంగనాథ్ సార్ కూడా ఆ రోజు క్లియర్గా చెప్పాడు, వాళ్ళకు రోడ్డు మాత్రం ఓపెన్ చేసేయమని చెప్పిండు. ఇప్పుడు కంపల్సరీ ఆ రోడ్డు మాత్రం చేయవలసిందే కాదు. అందుకని చెప్పేసి అంటే కోరుతున్నాం ఊరు వాళ్ళ తరఫున.
ఐదు సంవత్సరాలుగా ఉంటున్నాము. మేము సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఆల్మోస్ట్ ఒక ఇరవై వేల మంది ఉంటున్నాము ఇక్కడ. మాకు ఇక్కడ నుంచి బాచుపల్లి వెళ్ళడానికి కనీసం మార్నింగ్ టైంలో వన్ అవర్ నుంచి one and half hour traffic jam అవుతుంది ఇక్కడ. రంగ ఇదే విషయాన్ని రంగనాథ్ సార్కి మేము కలవడం జరిగింది. చేస్తే ఇక్కడ మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి బాచుపల్లికి జస్ట్ ప్రణీత్ యాంటీల నుంచి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్నది. ఆయన మా పరిస్థితిని అర్థం చేసుకుని ఆల్రెడీ రోడ్డు ఓపెన్ చేశారు. మళ్ళీ వాళ్ళు ప్రణీత్ వాసులు అక్రమంగా మళ్ళీ దాన్ని ఆక్యుపెన్సీ చేశారు. రోడ్డు క్లోజ్ చేయడం జరిగింది. మేము రిక్వెస్ట్ రంగనాథ్ సార్కి ఏమని చేస్తున్నామంటే ఖచ్చితంగా రోడ్లన్నీ ఓపెన్ చేసి మాకు కొద్దిగా ట్రాఫిక్ సమస్య నుంచి కాపాడతారని కోరుతున్నామండి. Thank you అండి.
మరి ఇప్పుడు చిన్న రోడ్డు, ఈ రోడ్డు తీసినా మళ్ళీ బీద ప్రజలు నష్టపోతారు కాబట్టి దయచేసి ఒక్క రోడ్డు ఓపెన్ చేస్తే గర్భిణీ స్త్రీలకు కానీ పెద్ద మనుషులకు కానీ హాస్పిటల్ పోవాలంటే ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ ట్రాఫిక్ జామ్ వల్ల వల్ల మొన్న శ్రీకాంత్ వాళ్ళ మమ్మీ గిట్ట ట్రాఫిక్ జామ్ అయ్యి హార్ట్ అటాక్ చనిపోయింది. సమ్ ఈ నెలలో పది పన్నెండు మంది యాక్సిడెంట్ అయ్యారు. నిన్న మొన్న ఒక చిన్న పిల్ల, మరి రాత్రి ఒక ఇక్కడ ఇంకొక అతను నిన్న రాత్రి ఒక అతను ఇట్లా చనిపోతున్నారు. దయచేసి మీ పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం, రంగనాథ్ సార్ యొక్క మంచి పని వల్ల మాకు మంచి జరుగుతుందని నమ్మకం, ఒక హైడ్రా మీద నమ్మకం ఉంది, ఎవరి మీద లేదు. ఒక హైడ్రా అధికారులే చేస్తారు తప్ప ఇది ఎవరు చేయరు. ఎందుకంటే వాళ్ళ వెంబడి పెద్ద పెద్ద ఇంకా ఉండొచ్చు, కానీ మేము అంతా మా బీద ప్రజలే ఉన్నారు. మా గ్రామం నుంచి కోరుతున్నాము, ఈ యొక్క మంచి పని రంగనాథ్ సార్ చేస్తారని కోరుకుంటున్నాము.
ఆరేళ్ళు చేసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళి రెగ్యులర్గా పోయేది, మేము సైకిల్ మీద పోయేది, లేదంటే వాకింగ్లో పోయేది. కొన్ని రోజులకు అక్కడ అది ఫారెస్ట్ తీసేసి ఇండ్లు కట్టిర్రు. ఇండ్లు కట్టినాక కూడా కొన్ని రోజులు ఆరు నెలలు ఇచ్చి పెట్టిర్రు. అప్పుడు డ్యూటీ పోయినాం. మళ్ళీ మధ్యలో ఏమైందో ఆ డ్యూటీ పోయే రోడ్డు బ్లాక్ చేసిర్రు. బ్లాక్ చేసిన తర్వాత మేము duty security guard, head guard, house keeping చిన్న చిన్న డ్యూటీలు చేసేవాళ్ళు. మాకు ఈజీగా ఉండేది, మాకు ట్రాన్స్పోర్ట్ అమౌంట్ తప్పేది. అది బంద్ చేయడం వల్ల ఇప్పుడు ఈ నుంచి వెళ్ళి బాచుపల్లి పోయి మళ్ళీ ఆ నుంచి ఆడికి పోవాలంటే డైలీ వంద రూపాయలు ఖర్చు అవుతుంది మాకు. నెల సంపాదించే ఎనిమిది తొమ్మిది వేల మూడు వేలు ట్రాన్స్పోర్ట్కి అయిపోతే మాకు ఇబ్బంది అవుతుంది. అప్పుడు అల్కా ఉండే వాకింగ్లో పోయి డ్యూటీ చేసుకుని వచ్చేది, మాకు నాలుగు పైసలు మిగిలేది. దీనివల్ల కొన్ని వేల మందికి రెడ్డి ల్యాబ్లో కొన్ని వేల మంది డ్యూటీలు చేస్తుంటారు, హౌస్ కీపింగ్, సెక్యూరిటీ, చిన్న చిన్న డ్యూటీలు. దానివల్ల ఏంటంటే అందరూ ఇక్కడి నుంచి పోవాలంటే అందరు డైలీ వంద రూపాయలు బడ్డన్ అవుతుంది నిరుపేద వర్కర్స్కు. అది ఓపెన్ చేస్తే మాకు మేలు చేసిన లేదు. ఎందుకంటే రెడ్డి ల్యాబ్లో అంతా చిన్న చిన్న వర్కర్సే కొన్ని వందల వేల మంది ఉన్నారు. మాకు కొన్ని ఏళ్ళు మాకు అలవాటు పడ్డాం అక్కడ ఆ రూట్లో పోయి చేసి డ్యూటీ చేసిన వాళ్ళం. అది ఓపెన్ చేస్తే మాకు నిరుపేదలకు సహాయం చేసిన విధంగా మాకు హెల్ప్ అవుతుందని మనం చేస్తున్నాం. అది.
ఎగ్జిట్ అయిన తర్వాత చాలా మందికి ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక ప రెండు కిలోమీటర్లు వెళ్ళడానికి ఒక గంట సేపు సమయం పడుతుంది మల్లంపేట ఎగ్జిట్ నుంచి బాచుపల్లి చౌరస్తా వరకు వెళ్ళడానికి. దీనివలన ఉన్న పాత లింక్ రోడ్లన్నీ ఓపెన్ చేస్తే బాగుంటుందని మేము మనవి చేస్తున్నాం హైడ్రా రంగనాథ్ గారికి. వాళ్ళు వచ్చి ఓపెన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కొంతమంది వాటిని క్లోజ్ చేయడం ఆ విధంగా చేస్తున్నారు. సో వాటిని తొందరగా ఓపెన్ చేసి మల్లంపేటలో ఉన్న ట్రాఫిక్ సమస్యకు తొందరగా మీరు ఏదో ఒక దారి చూపించాల్సిందిగా కోరుతున్నాము. ఆల్రెడీ ఓపెన్ చేసిన దాన్ని మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా తొందరగా చర్యలు తీసుకోవాలి. వాటిని అందరికీ అందుబాటులోకి తెస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా అది గేటెడ్ కమ్యూనిటీ కాదు, అయినా కూడా వాళ్ళు అలా క్లోజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లకు, ఆ ప్రణీత ఆంటీలియాకి ఇచ్చిన పర్మిషన్లో క్లియర్గా హెచ్ఎండిఏ నుంచి ఎటువంటి రో కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, ఎటువంటి బ్లాక్ రోడ్లు బ్లాక్ చేయడం కానివ్వండి, అలాంటివి ఏవి చేయొద్దని ఉంటే ఉన్న పది రోడ్లు మొత్తం బ్లాక్ చేసినారు. ఒక రోడ్డు కూడా ఓపెన్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తే అది కూడా ఇస్తలేరు. అది ఇవ్వడం వల్ల ఒక పది నిమిషాల్లో మనం బాచుపల్లికి వెళ్ళొచ్చు. ప్రగతినగర్ కానివ్వండి, బాచుపల్లి కానివ్వండి, వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళకు కూడా చాలా ఈజీ ఉంటుంది ఫోర్ ఏ ఎగ్జిట్కి రావడానికి. ప్రగతి నగర్, నిజాంపేట వాళ్ళందరూ కూడా షార్ట్ కట్లో రావచ్చు. సో వాళ్ళు దయచేసి దీనికి సమస్యను తొందరగా క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అసలు పడుతుంటే మేమందరము మా మల్లంపేట గ్రామ ప్రజల తరపున హైడ్రా కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. గతంలో చాలా మార్లు అన్ని హెచ్ఎండిఏ కానీ కలెక్టర్కు అందరికి ఇచ్చాం. కానీ మేము తర్వాత ఎక్కడ మాకు ఇది అయితలేదు. రంగనాథ్ సార్ వస్తే అవుతుందని ఒక నమ్మకంతో మేము అక్కడికి వెళ్ళాం. ఎందుకంటే సారు దృష్టికి వెళ్తే ఏదైనా పని అవుతుందని పూర్తి విశ్వాసం మా గ్రామ ప్రజలకు ఉంది. ఆయన చేసే మంచి పనులలో ఇది ఒక పని, మా ఊరికి మంచి జరుగుతుందని మా గ్రామ ప్రజలందరూ కలిసి మేము మొన్న వెళ్ళడం జరిగింది. సారు చూసిన వెంటనే మనకి ఇక్కడ అరే హైడ్రా నరేష్ సార్ గారు వచ్చి ఒక దగ్గర ఓపెన్ చేసిరు. అదేవిధంగా ఎక్కడైతే ఓపెన్ చేయాలో అక్కడ ఓపెన్ చేద్దామనే టైంకు వీళ్ళు అక్కడక్కడ దేవుళ్ళని పెట్టిరు, పెట్టి అక్కడ ఓపెన్ చేయకుండా అడ్డుపడుతున్నారు. మరి వారు నిన్న ప్రెస్ మీట్లో వాళ్ళే చెప్పారు, ఇరవై ఐదు వేల ఫ్యామిలీలు మా ఉన్నాయని వాళ్ళే చెప్పారు. ఆ ఇరవై ఐదు వేల ఫ్యామిలీలు డ్రైనేజ్ అంతా మా ఊరి మీద పడి నిండిపోతుంటే మేము ఏమంటలేము, ఎందుకంటే వంపు ఎక్కడ ఉంటే అక్కడ పోతా అనుకుంటున్నాం. మరి అదే ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ రావడానికి అవకాశం ఉంది కదా, అది వాళ్ళకి కూడా చుట్టూ ఎనిమిది కిలోమీటర్లు తిరగాల్సిన అవసరం లేదు కదా, ఒకటే కిలోమీటర్ ఉంటుంది. రింగ్ రోడ్ నుంచి యాంటీల గేట్ వరకు వన్ కిలోమీటర్. మేము ఇక్కడ నుండి ప్రగతి నగర్ వెళ్ళాలంటే మాకు యాంటీల గేట్ ఓపెన్ చేసినట్టయితే రెండున్నర కిలోమీటర్లో మేము ప్రగతి నగర్ వెళ్తాం. అదే గేట్ ఓపెన్ చేయకపోతే బాచుపల్లి మీకు తిరిగి ప్రగతి నగర్ పోవాలంటే ఎనిమిది కిలోమీటర్ అవుతుంది. మరి వాళ్ళు ట్రైబల్ ఏరియా, ఇక్కడ జనం లేరు అంటారు. మీరు చూడండి, ప్రణీత్ యాంటీల పక్కన లక్ష్మీ విలాస్ ఉంది, ఏపీఆర్ ఉంది, డ్రీమ్ వ్యాలీ కాలనీ ఉంది, ఆకాష్ వెంచర్ ఉంది, మల్లంపేట గణేష్ నగర్ కాలనీ ఉంది. దాదాపు ఇరవై ముప్పై వేల మంది ఇక్కడనే ఉన్నారు. మీరు గేట్ ఓపెన్ చేసే అవతలకి వెళ్ళడానికి ఏం లేదు. మీ లేక మేము చదువుకోకుండా వచ్చు, మమ్మల్ని మాస్ పబ్లిక్ రావద్దని మొన్న మీరు వెటకారంగా చెప్పారు. మేము మాస్ కాదు, మా నాయన మాస్ ఉండొచ్చు, మేము మాస్ ఉండొచ్చు, కానీ మా కొడుకులు కూడా మీ లెక్క రేపు క్లాస్ కావచ్చు. మాస్ అన్నంత మాత్రాన అందరూ భూమి తవ్వుకొని మట్టి వ్యవసాయం చేసుకొని వచ్చిన వాళ్ళే తప్ప ఈ మల్లంపేట గ్రామ ప్రజలు ఖచ్చితంగా ఏమడుగుతారంటే రంగనాథ్ సార్ దయ వల్ల ఖచ్చితంగా ఈ రోడ్డు వస్తుందని మాకు నమ్మకం ఉంది, చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎంబడి ఎంత పెద్ద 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 వాళ్ళు కొంతమందిని పెట్టుకొని వాళ్ళు నడిపిస్తారు, కానీ మేము ఎక్కడ పోదలుచుకోలే. ఈరోజు రంగనాథ్ సార్ దృష్టికి తీసుకుపోతున్నాం. సార్ చేసే మంచి పనులలో ఇది ఒక మా మల్లంపేట రోడ్డు మంచి పని అవుతుంది. మా మల్లంపేట గ్రామ ప్రజలు మంచిగా ఉంటారని కోరుతున్నాము. అదేవిధంగా మా మల్లంపేట గ్రామ ప్రజలు వంద.